நான் <laughs> మంచి అన్ని కాలేజీలలో కూడా ఇస్తున్నాము ఆడపిల్లలు కూడా మన జైత్యాల డ్రగ్స్ తీసుకుంటారు అనేది వినబడుతుంది కాకపోతే ఆడపిల్లలను కూడా వెళ్ళిపోతున్నాం ఎందుకులలో ఇస్తారు మన బేకరీ ఐటమ్స్లలో ఇస్తాను సమోసాలలో ఇస్తాను బేకరీల వెళ్ళి మీరు ఏదో ఏదో స్నాక్స్ తింటూ ఉంటారు దాంట్లో మీకు డ్రగ్స్ అనేది మత్తు పదార్థాలు పెట్టి ముఖ్యంగా కాలేజీ కాలేజీ వాతావరణంలో మన బాబా ఇవ్వని కూడా నమ్మకు మనం బాలతో అందరిగా వెళ్తాను ఏం చేయాలి మనకు మనం పోలీసు వాళ్ళు ప్రెస్ వాళ్ళు లేదంటే సఖి వాళ్ళు ఇంకొకరు ఇంకొకరు వచ్చేవరకైతే మనం మనల్ని మనం ప్రొటెక్షన్ ఎప్పుడు చేసుకోవాలి ఎట్లా ఫైట్ చేయాలి కదా మనకు సాధ్యమైనంత వరకు కూడా మనం ఫైట్ చేయవచ్చు అప్పుడు అయ్యో వాళ్ళు కొడితే ఏమంటారు నేను ఇంట్లో రౌడీని అనుకుంటారు కాదు మనల్ని మనము ప్రొటెక్షన్ చేసుకోవడానికి ఆ క్షణం మనం ఏం చేసినా తప్పు లేదు ఒకవేళ మనకు అంత ధైర్యం లేదు మందున్న చోటికన్నా ఉరకగలగాలి పరిగెత్తగలగాలి అవునా డ్రగ్స్ అనే దాన్ని ఎక్కువ మనకు అన్ని జిల్లాలో కూడాను ఇది అవేర్నెస్ అనేది చేస్తున్నాము దానిలోనే భాగంగానే నశాముఖి భారత్ అనేది కూడా ఈ డ్రగ్స్ పైన ఓన్లీ దీనిపైన అంటే యువత ఎట్లాంటి వాటికి అలవాటు పడుతున్నారు వాటికి పడితే ఎలాంటి నష్టపోతాము అనేదాన్ని తెలియజేయడం కోసం ఈరోజు ఇది దానిపై ఏర్పాటు చేసిన ప్రోగ్రామ్ తర్వాత సిగ్గో కానీ నష్టాలు బాగా కట్టడానికి ఈరోజు డ్రగ్స్ మత్తు పదార్థాల మీద మనకు రచన పోటీ నిర్వహించుకోవడం జరిగింది ఈ కాలేజీ ప్రిన్సిపాల్ మొక్క అవకాశం ప్రత్యేకత ముఖ్యంగా ఏంటంటే మనం మీరంతా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చింది కదా ఎక్కడి నుంచి వచ్చింది మీరు హైదరాబాద్ హైదరాబాదు మళ్ళీ బయటి వేరే రాష్ట్రాలకు అమ్మడానికి ప్రయత్నం చేస్తారు అక్రమ రవాణా ఆడపిల్లలు అక్రమ రవాణా అనేది జరుగుతుందా మనం కూడా ఏం చేస్తాం చిన్న చిన్న కోరికలు ఒక ఫోన్ కావాలి ఒక మంచి డ్రెస్ కావాలి కొంచెం మేకప్ కావాలి మేకప్ పౌడర్ కావాలి చిన్న చిన్న వాటికే ఆశపడి ఏంటంటే మనం స్టెప్స్ రాకు వేస్తాం అట్లా వెయ్యకుండా మీరు ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా మీది మిమ్మల్ని మీరు కాపాడుకోవాలి మిమ్మల్ని వచ్చి ఎవరు కాపాడరు నేనే కాపాడుతారు నేను కాపాడతారా ఆత్మస్థైర్యం అనేది ముఖ్యంగా ఆడపిల్ల మనం అట్లా ఉన్నప్పుడే మన తల్లిదండ్రులు అనుకునేదాన్ని మనం సార్థకం చేయగలుగుతాము మనం దాని మీద ఏదైనా విజయం సాధిస్తాం మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని మీ తల్లిదండ్రులు ఇక్కడ పంపిస్తారు మీ ఇక్కడ నుంచి హాస్టల్ నుంచి వెళ్ళిపోతారు వెళ్ళిపోయేటప్పుడు మీకు ఎవరెవరో పరిచయాలు అవుతారు ఆ పరిచయాల ద్వారా కూడా మీరు ఇబ్బందులకు గురవుతారు కాబట్టి ఎవరిని కూడా నమ్మద్దు ఎవరితో స్నేహం లేయరు ఆడపిల్లలైనా మగపిల్లలైనా స్నేహం చేసే వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు ఉన్నారు అన్నది ఆలోచించుకోవాలి మనకు మెదడు పనిచేయదు మనకి పనిచేయదు మనం స్మార్ట్ తీసుకోవడం పనిచేయదు అంటే ఈ మత్తు పదార్థాలకు బాని చేయనప్పుడు మనకు తల్లి తెలియదు తల్లి తెలియదు అక్క తెలియదు ఎవరు తెలియదు వాళ్ళ మీద ఆటైంపు కూడా చేస్తాం రకరకాల దానితోటి గురి చేస్తాం కాబట్టి మత్తు పదార్థాల మీద మీ కుటుంబ సభ్యులకు కూడా మీరు అవగాహన కలిగించండి మీ అన్న కానీ మీ తమ్ముడు కానీ మీ అక్క కానీ మీ గ్రామంలో ఎవరున్నా కూడా వాళ్ళకి చెప్పాలి మీరు అందరికీ అవేర్నెస్ అనేది ముఖ్యంగా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ముఖ్యంగా వచ్చే అవకాశం ఇచ్చిన